Hi hello everyone, welcome back to our channel Sarithasvlogs. నేను మీ సరితానండి. సో ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో ఒక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఏంటి అని అంటే ఇది శ్రావణ మాసం స్పెషల్ అండ్ స్పెషల్ కూడానండి.
రాఖీ
ఒక మంచి కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చాను. ఇది గోల్డ్ రాఖీ అండ్ జ్యువెలరీ కూడా ఉందండి ఈ వీడియోలో. సో ఇది నేను అప్లోడ్ చేసేసరికి ఆల్రెడీగా ఈ ఇయర్ రాఖీ పండగ అయితే అయిపోయిందండి. సో ఈ ఈ వీడియో అయితే నెక్స్ట్ ఇయర్కి కూడా మీకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనైతే ఈ వీడియో తీస్తున్నాను. సో కొంచెం కలెక్షన్ వచ్చేసి అయితే గోల్డ్ కూడా ఉందండి, light weight and heavy weight and రాఖీలు కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండ్ నల్ల పూసల దండ అండి. ఇది వచ్చి ఫైవ్ తులాస్ అండి. సో ఈ ఫైవ్ తులాస్లో ఈ గోల్డ్ లాకెట్ వచ్చేసి వన్ తులా ఉంది. అండ్ అది చుట్టూ గోల్డ్ తిప్పారు కదండి, దానికైతే ఫోర్ ఫోర్ తులాస్ పట్టిందండి. ఇది వచ్చేసి అయితే చైన్ అండి. ఇది మా అబ్బాయిది, అంటే మా తమ్ముని కొడుకుదండి. సో వాడికి ట్వంటీ ఫస్ట్ డేకి అయితే చేయించారు. దానికి మా లాకెట్ చేయించుకొని వేసుకున్నారండి. సో ఇలా ఉంది, చాలా బాగుంది. దానికి ప్యారప్ అంటే మ్యాచింగ్గా కూడా కమ్మలు చేయించారు. ఇది వచ్చేసి నాన్ అండి. నాన్ చాలా చాలా బాగుంటుంది. నాకు ఇది అయితే నాన్ అంటే చాలా ఇష్టం అండి. ఇది వచ్చేసి మా అమ్మగారిదండి. సో ఎంతో బాగుంటుంది. దీనికి పింక్ స్టోన్ అయితే ఇచ్చారండి. దీంట్లో వైట్ స్టోన్, పింక్ స్టోన్, మువ్వలు చూసారా, అక్కడక్కడైతే మువ్వలు ఇచ్చి పైన స్టోన్ ఇచ్చారు. చైన్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఒక్కటి వేసుకున్నా హెవీగా ఉంటుంది. దానికి నేను ఆ కమ్మలు ప్యారప్ చేశాను. ఇది వచ్చి మా అమ్మది గుండ్ల హారం అండి. సో గుండ్లు చైన్, ఇది గుండ్లు, అప్పుడైతే గుండ్లు అలాగా వేసేవాళ్ళు కదండి. అండ్ ఇది కమ్మలు, దానికి ప్యారప్ చేశారు. ఫైనల్ అయితే ఇది అండి, ఇలా ఉంటుంది. గుండ్ల హారానికి లాకెట్ కూడా వచ్చిందండి, వైట్ స్టోన్ది. ఇది వచ్చేసి నేను మీకు లాస్ట్ ప్రీవియస్ వీడియోలో అయితే చూపించాను లైట్ వెయిట్ నెక్లెస్ అని. చూడండి ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉంది. ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. దీనికి వచ్చేసి green colour stone and white colour stone కూడా దానికి ఇచ్చారండి. అండ్ ఎలిఫెంట్స్, ఫిష్, పికాక్స్, లక్ష్మీ అమ్మవారు దీంట్లో అయితే ఈ నెక్లెస్లో ఇవన్నీ ఉన్నాయండి. అండ్ కలశం కూడా ఉంది, గమనించండి. సో చాలా బాగుంది, హెవీగా ఉంది. దీనికైతే కమ్మల్ని నేను ప్యారప్ చేశాను. నా ఓల్డ్వి కమ్మలు కూడా ఉన్నాయి, బుట్టాలు. సో ఆ బుట్టాలు దీనిపైన అయితే వేసాను. చాలా హెవీగా ఉందండి. ఇదేనండి బుట్టాలు అయితే. ఇది ఒక ఒక టైంలో కొన్నాను, తర్వాత లేటెస్ట్గా అయితే నెక్లెస్ తీసుకున్నానండి. చూసారా, దీంట్లో కూడా లక్ష్మీ అమ్మవారు, ఫిష్, అదే చేప అలా ఉందండి. మొత్తానికైతే ఇది వేసుకొని చూపించమన్నారు కాబట్టి ఇలా వేసుకొని చూపించామండి. ఇది వచ్చేసి లేటెస్ట్ గుండ్ల చైన్ అండి. మధ్య మధ్యలో గుండ్లు, మధ్యలో పర్ల్ పర్ల్ ఇచ్చేసి దానికి లాకెట్ జాయిన్ చేశారు. సో లాకెట్ అయితే చాలా బాగుంది, చాంద్బాలిని టైప్గా. చాంద్బాలిని ఇదే లాకెట్ని మనం కమ్మలుగా కూడా చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి green set and white colour, green colour అండి, అంటే పచ్చలు.
దీని వెయిట్ వచ్చేసి అండి.
ఫోర్టీన్ గ్రామ్స్ అండి. దానికి కమ్మలు కూడా విత్ మ్యాచింగ్గా ఉన్నాయి. చాలా హెవీగా చాలా గ్రాండ్గా ఉందండి, బాగుంది.
ఎంతో
ఇది మొత్తం వచ్చేసి కస్టమైజ్ చేయించారండి. అంటే ఊర్లోనే ఉంటారు కదా, సో వాళ్ళకి హౌస్లకైతే ఇచ్చి కస్టమైజ్ చేయించారు. ఇది కూడా ముత్యాలదండి. సో ఇలా మనం చైన్ వేసుకున్న మన పుస్తల తాడు ఉన్నా మనకి ఇది హెవీగానే కనిపిస్తుంది. చూసారా, ముత్యాలు మధ్యలో చైన్ వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది. దానికైతే నేను ఇలా కమ్మల్ని అయితే ప్యారప్ చేశాను. అండ్ ఇది బ్లాక్ బీడ్స్ అండి. ఇది కూడా ఇది ఓన్లీ ఎయిట్ గ్రామ్స్లోనేనండి. ఎంత హెవీగా ఉందో చూడండి. మధ్యలో పికాక్స్ స్టోన్స్ వచ్చి సైడ్కి అయితే బ్లాక్ బీడ్స్ని ఇచ్చారండి. ఆ బ్లాక్ బీడ్స్ కూడా మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ ఇచ్చారు. మధ్యలో చైన్ వచ్చిందండి, చాలా బాగుంది, చాలా చాలా హెవీగా ఉంది. అండ్ మధ్యలో ఎనామిల్ కూడా వచ్చిందండి. దీనికి లుక్ అయితే చాలా గ్రాండ్ గా ఉంది.
దీని
దీనికి ఈ కమ్మల్ని కూడా ప్యారప్ చేసుకోవచ్చు. ఫస్ట్ ముత్యాలది చూపించాను కదా, ముత్యాలది దానికి అండ్ బ్లాక్ బీడ్స్ కి కూడా ఇలా దీన్ని సెట్ చేసుకోవచ్చు అండి. మధ్యలో లక్ష్మీ అమ్మవారు ఉన్నారు చూసారండి. అమ్మవారు కమలంలో కూర్చున్నట్టుగా, చుట్టూ కింద తను కూర్చున్నది వచ్చేసి లోటస్.
సో
ఆ లోటస్ లో అమ్మవారు కూర్చున్నారు. దానిపైన అయితే గోపురం లాగా పూర్తి పైన అయితే అమ్మవారిని కూడా ఇచ్చారండి. చాలా బాగుంది.
అమ్మవారు అయితే మధ్యలో ఉయ్యాల ఊగుతున్నట్టు కనిపిస్తుంది, గమనిస్తున్నారా? చూడండి ఎలా ఊగుతున్నారు.
సో
ఇదైతే చాలా బాగుందండి, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఈ చైన్ వచ్చేసి గుండ్లు అండ్ పగడము అండి. ఈ పగడము అనేది వీటిని అయితే చిన్నప్పుడు పిల్లలకైతే చేపిస్తారండి. దానిని టూ త్రీ టైప్స్ ఆఫ్గా యూజ్ చేయొచ్చు అండి వీటిని అయితే. అది చైన్ లాగా వేసుకుంటే ఎలా ఉంటుంది అన్నది అయితే మీకు ఇప్పుడు వీడియో చూపిస్తున్నాను చూడండి. మీకు అక్కడ హుక్ చూపించాను కదా, దానికి లాకెట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్ గా అయితే చూడండి రాఖీలు వచ్చేసాయి, చూసారా అండి. ఇది వచ్చేసి త్రీ గ్రామ్స్ ఒకటి, టూ గ్రామ్స్లో ఒకటి అండ్ త్రీ ఫోర్ గ్రామ్స్లో ఒకటి. మన ఇష్టం ఈ కలర్ I mean ఎంత వెయిట్లో అయినా మనం చేయించుకోవచ్చు.
ఏ
అన్న తమ్ముళ్ళకి ఇది ఒక గుర్తింపు అండి. మనం ప్రతి సంవత్సరం కట్టలేని వాళ్ళు ఉంటారు కదండి, ఇది ఇలా చేయించి పెట్టేస్తే మాత్రం వాళ్ళకి ప్రతి ఇయర్ ఇలాగే కట్టించుకోవచ్చు అండి.
కరం
మా ఇంట్లో మాకైతే ఇలాగే అలవాటు అండి. ఇది వచ్చేసి ఇది లక్ష్మీ అమ్మవారు అండి, చూసారా.
సి
ఈ లక్ష్మీ అమ్మవారికి కింద కావాలి అనుకుంటే మనం జడకి పువ్వులాగా కూడా పెట్టుకోవచ్చు. దానికి ముత్యాలు చేయించుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఇది రాఖీ కాబట్టి రాఖీ లాగానే ఉంచేసాము. ఎన్ని టూ టైప్స్ త్రీ టైప్స్గా కూడా యూజ్ చేయొచ్చు, లాకెట్గా యూజ్ చేయొచ్చు, తలలో పువ్వులాగా యూజ్ చేసుకోవచ్చు, చాలా టైప్స్గా యూజ్ చేయొచ్చు. ఫైనల్గా రాఖీ కడితే ఎలా ఉంటుందో చూడండి, ఇలా ఉంటుంది. ఇవి డిజైన్స్ అండి, చాలా వెరైటీస్ కూడా ఉంటాయి. మన ఇష్టం ఉన్నట్టుగా మన మన ఇష్టం ఉన్నంత వెయిట్లో కూడా చేయించుకోవచ్చు.
మన
ఫైనల్గా అయితే ఇది చూస్తే మాత్రం ఇలా ఉంటుంది, చూసారా ఎంత బాగుందో.
దీనికి
ఈ కలర్స్ కూడా పింక్,
కెంపు ఇవ్వచ్చు, పచ్చ ఇవ్వచ్చు, స్టోన్ ఇవ్వచ్చు, డైమండ్స్లో చేయించుకోవచ్చు. అలా ఇలా సిల్వర్లో కూడా చేయించుకొని థ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు అండి. చూసారా, ఇలా బ్రాస్లెట్ టైప్గా కూడా రాఖీలని చేయించేసి బ్రాస్లెట్ లాగా కూడా ఇవ్వచ్చండి. సో ఇలా అయితే మనం సైజెస్ కోసం అక్కడక్కడ రింగ్స్ ఇచ్చారు చూసారా అండి, అలా అయితే చేయించేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి పులిగోర్లు అండి, అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇది పులిగోరు చైన్కి అయితే ఇలా పులిగోరు చేయించేసి వేశారు. ఈ చైన్ని టూ త్రీ టైప్స్ ఆఫ్గా యూజ్ చేసుకోవచ్చు మనము. ఇది అయితే మొత్తానికి బాగుంటుందని అయితే నేను ఇలా అరటి ఆకు పైన అయితే పెట్టి మీకు చూపిస్తున్నానండి. చాలా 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 బాగున్నాయి. చూసారా, ఇందాక మీకు చూపించిన కమ్మలు ఎలా ఉందో. ఇది బ్లాక్ బీడ్స్ కూడా మీకు చూపించాను కదండి, షార్ట్ షార్ట్కి డ్రెస్సెస్కి కానీ. చూసారా, ఇక్కడ మెరూన్ కలర్ ఎనామిల్ ఇచ్చారు అండ్ బ్లాక్ బీడ్ ఇచ్చి మళ్ళీ గుండు అనేది ఇచ్చి అలా గ్యాప్ ఇస్తూ ఒకటి ఒకటి పెట్టారు, చైన్ ఇచ్చారు ఫైనల్గా. ఇది వచ్చి ముత్యాలది షార్ట్ అండి. ఇది ఓన్లీ వన్ తులమేనండి. ఇది కూడా థర్టీన్ టు ఫోర్టీన్ గ్రామ్స్ వచ్చేసిందండి. చాలా హెవీగా ఉంది, నీట్గా ఉంది, లుక్ అయితే గ్రాండ్గా ఉంది. ఫైనల్లీ ఇది అండి లుక్ మొత్తం. మన ఈరోజు గోల్డ్ కలెక్షన్ అయితే ఇలా ఉందండి. ఈ స్టోన్స్ అయితే చాలా హెవీగా గ్రాండ్గా కనిపిస్తున్నాయి చూసారా. చైన్ చాలా సింగిల్గా చైన్ కూడా వేసుకోవచ్చండి, ఈ కమ్మలు లేకుండా కూడా. చూడండి ఫైనల్ లుక్ అయితే ఇదండి. మన వీడియోలో చూపించినట్టుగా చిన్నది ముత్యాలు కానీ బ్లాక్ బీడ్స్ కానీ డ్రెస్ మీద కూడా చాలా బాగుంటాయండి. మీకోసం అయితే ఒక చిన్న కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఫైనల్గా అయితే నేను అమ్మని కూడా వీడియోకి తీసుకొచ్చానండి. మొత్తానికైతే ఈరోజు స్పెషల్ వీడియో ఏంటి అంటే మీకు అర్థమైపోయి ఉండొచ్చు, ఈ రాఖీల గురించేనండి. ఈ రాఖీలు ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా మీకు యూజ్ అవ్వచ్చండి. ఫైనల్గా అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళ బంధం ఈ రాఖీ బంధం.
Thank you అండి, బాయ్.